బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి హృదయపూర్వక వందనాలు. తిరుపతి క్షేత్రంలో ధ్యాన మహాయజ్ఞం జరుగుతున్న ఈ సన్నిధానానికి వచ్చి ఇక్కడ ఆహారం భుజించున్న భక్తులందరికీ ఆనందం కలిగించే జ్ఞానశక్తి, ఆత్మశక్తి, పరమాత్మ శక్తి, ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, శాకాహార జగత్ అందరూ ఆనందంగా ఉండాలనే ఈ కాన్సెప్ట్ పత్రీజీ గురువు గారు అందరికీ చెప్పి ఒప్పించి చేస్తున్నారు. అంచెలంచెలుగా పెరిగే ప్రతి ఒక్కరి హృదయంలోని ఈ ఆనందాన్ని పంచుతుంది. కానీ మనసుతో చేసే జ్ఞానాన్ని మనతోనే ఉంటుంది. ఆహారం పెట్టిన పుణ్యాత్ములకి, ఆహారం అన్నదానం చేసిన వారికి ఆకలి తీసే మార్గాన్ని ఇచ్చారు. కానీ శరీరంలో ఆ ఆకలి వేసినప్పుడు తెలుస్తుంది అన్నం తినాలని. కానీ జ్ఞానం చేస్తే భోగం ఏంటో అన్నది ఆ చేసిన జ్ఞాన శక్తిలో ఉన్న అనుభవం పూర్వకంగానే తెలుసుకోవాలి. అందుచేత స్వామి ప్రాణం ఉన్నంత వరకు జ్ఞానం చెయ్యాల, శ్వాస మీద జోష. కానీ ఆహారం తినేదానికి ఈ జ్ఞానం చేసేదానికి చాలా తేడా ఉంది. జ్ఞానం చేస్తే మనసుకి సంబంధించిన ఆత్మ పరమాత్మకు సంబంధించిన జ్ఞానశక్తి కలిగి ఉంటుంది. శ్వాస ఉన్నంతకాలం ఈ దేశ ఈ శ్వాస మనతో ఉంటుంది. ఆహారం అనుకూలం ఉంటే తినగలుగుతాం, అవసరం లేకపోతే శరీరం తీసుకోదు. అలాగే దానితో పాటు అన్నిటి పుట్టిన కాడి నుంచి భూమి మీదకి వచ్చిన కాడి నుంచి పెరిగే వరకు చివరకు పోయే వరకు ఈ శ్వాస తీసుకుంటూ ఈ జ్ఞానం చేస్తూ ఉండాలని, అందరూ బాగుండాలా, అందులో మనం ఉండాలా అనే కాన్సెప్ట్ బ్రహ్మశ్రీ పత్రీజీ గారు చెప్పిన మాట. అందరిలోని స్వామి ఉన్నారు. నేను వచ్చింది రాయచూరు జిల్లా మాన్యం తాలూకా కర్ణాటక నుంచి వచ్చాను. పుట్టింది ఆంధ్రప్రదేశ్ ఈస్ట్ గోదావరి కాకినాడ దగ్గర రాజభూపాలపట్నం. జై సాయిరామ్, జై జై పత్రిజీ, ధ్యాన జగత్ పత్రిజీ, శాకాహార జగత్ పత్రిజీ.